ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ లో శనివారం సమతా భారత్ ఐక్య వేదిక ఆధ్వర్యంలో సoవిధాన్ దివస్ పోస్టర్లను విడుదల చేయడమైనది. ఈ సందర్భంగా పాల్గొన్న సమతా భారత్ ఐక్య వేదిక భారతీయ బౌద్ధ మహాసభ సెంటర్ కమిటీ ఆసిఫాబాద్ నాయకులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగున లుంబిని దీక్ష భూమిలో భారత రాజ్యాంగ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని పదిహేను మండలాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన నాయకులు, వివిధ కుల సంఘాలకు సంబంధించిన నాయకులు జిల్లా కేంద్రంలో నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. రాజ్యాంగంపై అవగాహన కల్పించడానికి హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందిన సీనియర్ డాక్టర్ ఎంఎఫ్ గోపినాథ్ ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారని తెలిపారు. జిల్లాలోని సామాన్య ప్రజలను నుండి ఉన్నత స్థాయి ప్రజల వరకు రాజ్యాంగంపై పూర్తి అవగాహన కల్పించినట్లు సంఘాల నాయకులు పేర్కొన్నారు.
జై భీమ్, నమో బుద్ధాయ్. భారత రాజ్యాంగాన్ని రక్షించే రోజు మనందరికీ త్వరలోనే వచ్చిందని మేము తెలియజేస్తున్నాము. ఈ నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖున ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ రక్షణ సదస్సుని, అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడాలని అందరి ద్వారా సమావేశం ఏర్పాటు చేసుకొని అందరికి అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల మీద ఉంది. అదేవిధంగా మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులాగా వారసులము. భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భారత రాజ్యాంగ అవగాహన ర్యాలీ, అదేవిధంగా సదస్సుని ఆసిఫాబాద్ లుంబిని దీక్ష భూమిలో ఈ నెల ఇరవై నాలుగు ఇరవై నాలుగు తారీఖున నిర్వహించబడుతుంది. కాబట్టి ఆసిఫాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో గల బౌద్ధ బాంధవులు, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి వివిధ కుల సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు, అధికారులు, యువజన సభ్యులు అందరూ హాజరై ఈ సమావేశంలో పాల్గొని భారత రాజ్యాంగ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. జై భీమ్, నమో బుద్ధాయ్.